ం మహాగణాధిపతరుభ్యో నమ శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దరుత పాషాంకుశ పుష్పపాన చాపాం అనిమాదిరామృతై అహమిత్యే విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రాపర్టీ విషయం అంటే ఒక జాతకుడు తను స్వయంగా సంపాదించుకునే ప్రాపర్టీ యోగం ఎలా ఉంది అసలు ఏ గ్రహాలు బలపడాలి స్వయంగా సంపాదించుకోవాలంటే ఇక రెండవది ఏంటంటే తండ్రి ద్వారా వస్తుంది ఒక్కోసారి అంటే తండ్రి యొక్క ఆస్తి జీవుడికి వస్తే మంచిదా అసలు తీసుకుంటే మంచిదా కాదా అసలు వస్తుందా లేదా అనేటువంటిది కొన్నిసార్లు తాతగారి మరి కొన్నిసార్లు ఆ తల్లి యొక్క తండ్రిది లేదా తండ్రి యొక్క తండ్రి తాత విషయంలో చూసుకుంటే అదే విధంగా ఒక్కోసారి అన్నయ్య నుంచి కానీ అలా కూడా వస్తూ ఉంటాయి కొంతమందికి ఇద్దరు కలిసి ఏదైనా వ్యాపారం చేశారు అప్పుడు అతను వ్యాపార లాభాలు వచ్చాయని ఇంకోటి ఏదైనా కారణాలు కొంతమంది ఇష్టంతో ఇస్తూ ఉంటారు అలాగా సిబ్లింగ్ యొక్క ప్రాపర్టీ వచ్చే యోగం ఉందా లేదా అనేటువంటిది కూడా ఉంటుంది మన జన్మజాతకంలో అదేవిధంగా పిల్లనిచ్చినటువంటి మామయ్యది లేదా ఒక్కొక్కసారి అమ్మాయికే మామయ్య ఆస్తి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఆ రకంగా ఎలా ఉంది అదేవిధంగా గవర్నమెంట్ లీజ్ ద్వారా వస్తాయి కొన్నిసార్లు నైన్టీ నైన్ ఇయర్స్కి లీజ్ వచ్చిందండి ప్రాపర్టీ అంటుంటూ అవన్నీ కూడా అసలు ఎలా చూడాలి జన్మజాతకంలో ఇవి ఎందుకు చూడాలి అంటే ఒక్కొక్కసారి ఆ ప్రాపర్టీస్ తీసుకోవడం వల్ల ఇబ్బంది ఉంటుంది కొన్నిసార్లు ఆ ప్రాపర్టీస్ వల్ల వాళ్ళకి ఎదుగుదల ఉంటుంది దానికి ధనభావం పడితే అద్భుతమైనటువంటి ఎదుగుదల ఉంటుంది దానికి సస్తాష్టకాలు ఈ రకమైనటువంటి కాంబినేషన్స్ పడితే ఇబ్బందులు ఉంటాయి ఒక్కొక్క లగ్నానికి ఆ లగ్నరీత్యా వాళ్ళకి ఏ అధిపతి అవుతాడు దాని పరంగా వాళ్ళు ఎలా చూసుకోవాలి ఉందా లేదా అని ఎలా కనుక్కోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేను కూడా కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులైతే అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం కన్యా లగ్నము కన్యా రాశి కన్యా లగ్నం భూతత్వ లగ్నం సహజంగా వీళ్ళకి ఏంటంటే మేనేజింగ్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి మీకు అయితే మరి మీరు సొంతంగా ప్రాపర్టీ కొనుక్కునే యోగం ఎవరిస్తారు గురుగ్రహం ఖచ్చితంగా ఇస్తుంది బాధ కూడా అయినప్పటికీ కూడా ఇస్తుంది అయితే ఇందులో స్వయంగా స్వయం కృషితో కొనుక్కోవడం అనేది మూడు నాలుగు అధిపతులు కనెక్ట్ అయితే ఖచ్చితంగా స్వయం కృషితో కొనుక్కుంటాడు అందులో ఎటువంటి సందేహం లేదు ఇది ఫార్ములాస్ ఇవన్నీ కూడా మరి తండ్రిగా వస్తుందా అండి అంటే ఇక్కడ పన్నెండవ అయిన రవి అలా ఉన్నాడు ఒక్కోసారి రవి పాప పాపగ్రహాలు ఉన్నా రవి పాపగ్రహాలతో మధ్యలో ఉన్నా ఉన్నా వివాదాల్లో ఉండడం అలా వివాదాల్లో ఉన్నప్పుడు తీసుకోకూడదు తీసుకున్నా ఒకవేళ అది అమ్మేసి ఇంకో దగ్గర కొనుక్కోవడం బెటర్ బాగున్నాడు అండి సన్ చాలా బాగున్నాడు మంచి గ్రహాలు ఉన్నాయి ఖచ్చితంగా తండ్రి ఇంట్లో ఉంటేనే బాగుంటుంది మరి తాతగా రాస్తి రావాలి అప్పుడు కుజగ్రహాన్ని పరిశీలన చేసుకోడు కుజుడు చాలా నీట్ గా ఉన్నాడు తాతగా ఆస్తి వల్లనే కలిసి వస్తుంది కుజుడు ఇబ్బంది పడ్డాడు అంటే కుజుడు పాపగ్రహ సంబంధం అప్పుడు తాతగా రాస్తి కూడా మీరు తీసుకోకూడదు తీసుకున్నా వచ్చినా మీకు అది వివాదాలకు దారితీస్తుంది కాబట్టి దాన్ని అనేసి కొట్టుకునికోవడం బెటర్ ఇక తండ్రి తాత తర్వాత అమ్మమ్మ చూసుకున్నట్లయితే సప్తమ స్థానం అంటే గురువు గురుగ్రహం ఎలా ఉంది లేదా నానమ్మ అంటే నాన్ నానమ్మ ఒక్కోసారి నాన్న యొక్క తండ్రి యొక్క తండ్రి అంటే మనం అష్టమ స్థానంలో చూసుకోవాలనుకున్నాం ఇప్పుడు తండ్రి యొక్క తల్లి ద్వారా వచ్చే ప్రాపర్టీ అంటే ఇక్కడ పర్టికులర్గా మూడవ స్థానాన్ని చూసుకోవాలి ఒక్కోసారి మేనమామ అనుకోండి ఇప్పుడు చూడ ఒక్కోసారి వచ్చేది ఉంటుంది ఎందుకంటే తల్లి యొక్క ఆస్తి మేనమామల దగ్గర ఉండిపోయి ఎప్పుడో తీసుకోకుండా మళ్ళీ ఒక ఒక సమయం తీసుకుని అప్పుడు దానికి కారణం ఏమిటి కన్యాలగ్నం వారికి అసలు ఏ గ్రహాన్ని చూసుకోవాలి అని చూసుకున్నట్లయితే ఇక్కడ మేనమాము వర్స్ అయితేనేమో తొమ్మిదో స్థానాన్ని చూసుకోవాలి అలా కాకుండా ఈ అంటే శుక్రగ్రహాన్ని చూసుకోవాలి అలా కాదండి పిల్లనిచ్చినటువంటి మామయ్య లేదా మా హస్బెండ్ యొక్క తండ్రికి సంబంధించినటువంటి అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు అలాంటప్పుడు మీరు చూసుకోవాల్సింది కూడా ఆరో స్థానాన్ని చూసుకోవాలి అంటే ఇక్కడ ఏ గ్రహం బాగుంది ఏ గ్రహం బాగలేదు అంటే శని భగవానుడు బాగున్నాడా భర్త యొక్క తండ్రి నుంచి వచ్చేటువంటి ప్రాపర్టీ లేదా భార్య నుంచి తండ్రి వచ్చే ప్రాపర్టీ మీకు కలిగి వస్తుంది శని గ్రహం పాడైంది రాకుండా రాకుండా చూడండి కొన్ని సంవత్సరాల పాటు కోర్టు కేసెస్ నడిచేయండి చేయండి మళ్ళీ ఇవ్వట్లేదు అండి అంటుంటారు బికాస్ ఆఫ్ ఇదంతా పూర్వజన్మ కర్మ దీనికి సంబంధించిన గ్రహ ఆరాధన చేయడము దీపారాధన చేయడము ఆ గ్రహానికి సంబంధించిన దానం ఇవ్వడం చేస్తుండాలి ఈ ప్రాపర్టీ విషయంలో సొంతంగా కొనుక్కోవడం ఒక ఎత్తు మీ బంధువర్గం నుంచి రావడం అంటే తాత తండ్రి మామయ్య అన్నదమ్ములు గవర్నమెంట్ రావడం అయితే ఎప్పుడు కొనుక్కోవాలి ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం ఎప్పుడైనా ఇద్దరు ప్రాపర్టీ కొనుక్కోవాలన్నప్పుడు ఎప్పుడు కొనుక్కోవాలి అంటే మీ జన్మ జాతకంలో సొంతంగా కొనుక్కునేటప్పుడు నాలుగవ స్థానం గుర్తుపెట్టుకోండి నాలుగవ స్థానము లేదా కుజుడు భూములు కొనుక్కోవాలన్నప్పుడు కుజుడు దగ్గర కానీ బుద్ధుడు దగ్గర కానీ ట్రాన్సిట్ ఉండాలి చాలా మంది ఏమంటే మేము కొనుక్కున్నామండి కానీ చాలా ఇబ్బందులు పడ్డామంటారు ఎందుకు కారణం ఏంటంటే నాలుగవ స్థానానికి ఎక్కడా సరైన కనెక్టివిటీ లేదు ఇది కేవలం మీరు కొనుక్కోవడానికి మరి మీ తండ్రి నుంచి వస్తుంది పన్నెండవ స్థానానికి సరైన గోచారం లేదా మహాదశులు బాగుండాలి లేదా తాతగారు ఆస్తి తీసుకుంటున్నారు అప్పుడేమిటి అష్టమ స్థానం బాగుండాలి ఆ టైంలో మీరు కొనుక్కునేటప్పుడు గోచారం బాగుండాలి చాలా మంది తాతగారు ఆస్తి తీసుకున్నామండి అమ్మేశామండి అంటారు తండ్రి గారు ఆస్తి ఇచ్చారు కానీ అమ్మేశామంటారు కారణం ఏమిటి అంటే ఆ యొక్క ప్రాపర్టీని ఇచ్చేటువంటి గ్రహాల యొక్క స్థితి గతులు సరిగ్గా లేవు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి ఇక అప్పుడు గోచారం బాగుంది ఖచ్చితంగా తీసుకోవచ్చు అయితే ఇందులో మీకు గనక తాతగారు ఆస్తి కానీ తండ్రిగారు గారు ఆస్తికి కానీ వచ్చిన తర్వాత ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఆ ప్రాపర్టీని యాజ్టీజ్గా అమ్మేసి ఇంకో ప్రాపర్టీ కొనుక్కోండి యాజ్ ఇట్ గా వాళ్ళు సంపాదించినటువంటి ఆ ప్రాపర్టీ ప్లేస్లో ఇట్ గా మీరు ఉండకూడదు లేదా కి ఇచ్చేసి ఇప్పట్లో అమ్మలేమన్నప్పుడు దాని కి ఇచ్చేసి ఇంకో దగ్గర ఉండడం అయినా మంచిది ఇక అదే విధంగా బాగోపోతే అమ్మేయాలని చెప్పాను మరొక విషయం ఏంటంటే ఇక్కడ మరి ఎప్పుడు కొనకూడదు అంటే కేతు సంబంధం లేదా పాపగ్రహం గనక నేను ముందు నేను చెప్పినటువంటి భావములు అంటే ఏ ఏ ప్రాపర్ ఏ ఏ కాంబినేషన్స్ వల్ల ఎవరి నుంచి ప్రాపర్టీ వస్తుంది లేదా సొంతంగా కొనుక్కుంటారని చెప్పి అక్కడ గనక పాపగ్రహ సంబంధాలు ఉన్న ముఖ్యంగా కేతు సంబంధం కనుక వస్తే ఆ టైంలో మీరు కొనడం కానీ ఇంకా ఎందుకంటే ఆ టైంలో అమ్మే టైం నడుస్తుంటుంది కొంతమంది ఈ ప్రాపర్టీ అమ్ముదాం అనుకుంటారు కేతు సంబంధం వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్మేస్తారు కేతుతో పాటు గురు సంబంధం కూడా వస్తే మంచి రేటుకి కమ్ముతారు ఇట్లా అవుతుంది అనమాట అలాగే సిమ్టమ్స్ ఏమిటి మీరు అనిపించవచ్చు ఏమంటే నాకు ఈ ప్రాపర్టీ పనికి వస్తుందని నేను నాకు ఎట్లా అర్థం అవ్వాలి ఎలా అంటే ఇప్పుడు మనం ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు కూడా మనకు తెలుస్తుంది ఆ ప్రాపర్టీ కొనడానికి వెళ్ళినప్పుడు ఏవో మనకు తెలియకుండా కొన్ని నెగటివ్ అంటే ఏదో గొడవ మనం లేకపోతే అక్కడికి వెళ్ళేటప్పుడు సంథింగ్ జరిగే మన లైఫ్ లో జరిగేటువంటి అనఈజినెస్ కొన్ని జరుగుతూ ఉంటాయి కారు ఆగిపోవడం మనం రాంగ్ రూట్ లో వెళ్ళిపోవడం మనం అక్కడికి ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం మనం రాంగ్ గా చూపించి లేకపోతే అప్పుడే దాని దుర్వార్తలు విందా ఇవన్నీ కూడా మీరు కొనేటప్పుడు ప్రకృతి మీకు అందించేటువంటి ఒక సింటమ్ అనమాట అంటే అదొక చెప్తూ ఉంటుంది ప్రకృతి మనకి ముందుగా సందేహం ఇస్తు సందేశాన్ని ఇస్తూ ఉంటుంది మనకు సందేహం వస్తుంది ఆ టైంలో అయితే ఇక్కడ మీరు ఇది మీరు ఓన్గా కొనుక్కునే విషయంలోని ఈ యొక్క ఇది తెలుస్తూ ఉంటుంది లేదా ఆ పలానా తాతగారో మామయ్యో అమ్మమ్మో నానమ్మో సిబ్లింగ్ సంబంధించిన ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి మీకు బాగోలేదు అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి మీకు మహాదశ అంతర్దశలు ఏమైనా ఇబ్బందినిచ్చేటువంటిది ఉందా అది ముందుగా చెక్ చేసుకోవాలి మీరు ఇక రెండో విషయం ఏంటంటే ఆ ఇంట్లో వాసు దోషం ఉండడం వల్ల వచ్చిందా ఒక్కొక్కసారి మీకు అది కలిసి వచ్చే మీకు తండ్రి వల్ల తాత వల్ల యోగం ఉన్నప్పటికీ వాసు దోషం వల్ల మీకు మహాదశాంతర దశలో బాగోపోవడం వల్ల వస్తుంది అంతేగాని ప్రతిసారి తండ్రి ప్రాపర్టీ తాత ప్రాపర్టీ కలిసి రాకపోవడం ఉండదు అవి చెక్ చేసుకుని అవి కూడా బాగున్నా అసలు బాగోలేదంటే మీ మీకు ఎక్కడో ఇబ్బంది ఉందని అర్థం కొంతమందికి జాతకాలు ఉండవు జాతకాలు లేనప్పుడు వీలైనంత మటుకు అక్కడికి వెళ్ళినప్పుడు నుంచి ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు దాన్ని రెంట్కి ఇచ్చి ఇంకో దగ్గరికి వెళ్ళడం మంచిది లేదా అమ్మేసి ఇంకోటి కొనుక్కోవడం మంచిది ఇక ప్రాపర్టీ పరంగా ఇలా ఉందండి మేము ఏం చేయాలి ఇప్పుడు సొంతంగా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా లేకపోతే ఎవరైనా సరే ఏదైనా ప్రాపర్టీ పొందాలన్నా ముఖ్యంగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఉంటే తొందరగా ప్రాపర్టీ యోగం వస్తుంది ఒకటి రెండవది మణిద్వీప వర్ణన ఖచ్చితంగా ప్రాపర్టీ యోగాన్ని ఏదైనా గృహం కొనుక్కోవాలనే యోగాన్ని కలిగిస్తుంది సరే ఇవి ఓకే ఒక ప్రాపర్టీ అది కబ్జాలోకి వెళ్ళిపోయింది లేకుండా లిటికేషన్స్ ఏర్పడ్డాయి గొడవలు నడుస్తున్నాయి ధర్మబద్ధంగా మీరు ఉన్నారు అయినా సరే ఆ యొక్క ఆస్తికి సంబంధించిన మీకు ఎంతో పోరాడుతున్నారు రావట్లేదు అలాంటప్పుడు వారాహి అమ్మవారి యొక్క స్తోత్రము వరాహస్వామిని పూజించడము ఇవి చేయాలి మీకు ఈ రకంగా గనక మీరు చేసినట్లయితే మీకు ఖచ్చితంగా రావాల్సిన ప్రాపర్టీ రావడము అదేవిధంగా ప్రాపర్టీలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే తొలగిపోవడం అనేటువంటి జరుగుతుంది కాకపోతే ఇది ఎన్రోల్ చేయాలి అంటే ఒక మీకు ప్రాపర్టీ క్లియర్ అయ్యే వరకు ఈ అశ్తోత్రాలు చదువుకోవడం చేయండి కొనుక్కోవాలన్నా కూడా ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా కూడా ఇందాక నేను చెప్పినట్టుగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన రెగ్యులర్గా చేయండి మంగళవారం బుధవారం ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు రావాల్సిన ప్రాపర్టీ వస్తుంది శ్రీమాత్రైన